కొబ్బరి ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది రెగ్యులర్గా దాన్ని తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన మీరు వింటే అది ప్రసాదం కాదు అది ఔషధం అని చెప్పి మీరే అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొబ్బరిలో మీకు మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పి ఉంటాయి అంటే దీంట్లో చాలామంది ఏంటంటే కొబ్బరిని తినడానికి భయపడేది ఎక్కడ భయపడతారు అంటే దానిలో ఫ్యాట్ ఉంటుంది కదా అందుకే తినకూడదు అంటారు కొబ్బరిలో ఫ్యాట్ ఉంటుంది కాదని కానీ ఆ ఫ్యాటీ యాసిడ్స్ మీడియం చైన్ అంటే ఇవి ఫ్యాట్ లెక్క స్టోర్ కావు మీరు తిన్న తర్వాత అవి బ్లడ్లో నుండి ఇప్పుడు ఎనర్జీ అవసరం అయితే అప్పుడు యూజ్ అయిపోతాయి ఎనర్జీ కోసం పనిచేస్తాయి అవి కాబట్టి ఇది తీసుకుంటే వెయిట్ పెరుగుతారు అనే భయం అయితే అక్కర్లేదు కాబట్టి వెయిట్ రిడక్షన్ వాళ్ళు వెయిట్ మెయింటైన్ వాళ్ళు వెయిట్కి సంబంధించినటువంటి డైట్లు చేసేవాళ్ళు ఆకలేస్తే తినడానికి ప్రిఫర్ చేయాల్సింది కొబ్బరి బేసికల్ కొబ్బరి తీసుకోవాల్సి ఉంటుంది రెండోది దీంట్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది మామూలుగా రికమెండెడ్ డైలీ అలవెన్స్ పర్ డే వచ్చి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటారు ఫార్టీ ఫైవ్ మిలిగ్రామ్స్ దీంట్లో ఆల్మోస్ట్ అది మీరు తీసుకుంటే పద్నాలుగు మిలిగ్రాములు వచ్చేస్తుంది మీరు హండ్రెడ్ గ్రామ్స్ తింటే అంటే మనకు రికమెండ్ దాంట్లో వన్ థర్డ్ ఈజీగా వచ్చేస్తుంది ఇది ఫైబర్ ఉంటుంది కాబట్టి మీరు పది గ్రాములు తీసుకుంటే ఒకవేళ యాభై గ్రాములు స్పేస్ ఆక్యుపై చేస్తుంది అంటే పట్టవు ఎక్కువ ఫిల్ అయినట్టు ఉంటుంది అందుకే ఇంతకుముందు చెప్పినప్పుడు చెప్పింది మనకు వెయిట్ రిడక్షన్కి బాగా పనిచేస్తుంది అని చెప్పాను కదా అలాగే ఈ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన బాడీలో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని బాగా పెంచుతుంది గుడ్ కొలెస్ట్రాల్ అంటారు కదా వాటిని బాగా పెంచుతుంది ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడైతే మనకు బ్లడ్ వెజల్స్ యూజువల్గా అటాచ్ అయ్యి బ్లాకేజ్ వచ్చేదానికి పనికి వచ్చేది అంటారు కదా అటువంటి ఎల్ఏఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది కాబట్టి గుడ్ ఫర్ హార్ట్ ఖచ్చితంగా హార్ట్కి బాగా పనిచేస్తుంది అలాగే దీంట్లో కాల్షియం ఉంది అలాగే మెగ్నీషియం ఉంటుంది ఫాస్ఫరస్ ఉంటుంది ఈ మూడు ఉంటే మీ బోన్స్ అనేటివి సేఫ్ ఉంటాయి అంటే ప్రాపర్గా ఆ కాల్షియం అనేది అబ్జర్బ్ అయిపోయి దానికి అబ్జర్బ్ కావడానికి ఇవన్నీ బాగా పనిచేస్తాయి దాంతో మీకు ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి బోన్స్ హెల్తీగా ఉంటాయి బో జాయింట్స్ కూడా ప్రాపర్గా పనిచేస్తూ ఉంటాయి ఈ పెయిన్స్ అంటే ఈ బ్యాక్ పెయిన్ నెగ్ పెయిన్ ఈ పెయిన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఒకటి మనం మెగ్నేషియం ఉంటుందని చెప్పుకున్నాం కదా దీనివల్ల బ్లడ్ వెజల్స్ కంట్రాక్షన్ రిలాక్సేషన్ కెపాసిటీ బాగా పెరుగుతుంది దీంట్లో దానివల్ల మీకు బ్లాకేజ్ అనేటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది సర్క్యులేటరీ ప్రాబ్లమ్స్ రావు అంటే కింద ఆగిపోయి కాళ్ళలో ఆగిపోయి వైర్కోజ్ బీన్స్ తయారు కావడము లేకపోతే ఈ ఎడిమా ఫీట్ లాగా రావడం కాళ్ళ వాపులు రావడం ఇటువంటివి జరగకుండా ఉంటాయి దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ బాగా ఎక్కువ ఉంటాయి